మార్నింగ్ టైంలో నేను వాకింగ్ చేసేటప్పుడు ఈ పువ్వులన్నీ చూస్తూ నడుస్తుంటానండి. ఇది మా కాలనీలోనే డివైడర్, రోడ్డు మధ్యలో డివైడర్ ఉంటుంది కదా, ఆ డివైడర్ మధ్యలో ఈ మొక్కలు వేశారు. చక్కగా పువ్వులు పూస్తున్నాయి. వీటిని చూస్తూ నడుస్తుంటాను నేను. 4 కలర్స్ ఉన్నాయండి ఇక్కడ. ఆరెంజ్, ఎల్లో, డార్క్ ఆరెంజ్, ఇంకా బ్లడ్ రెడ్, ఈ కలర్స్ అనేవి ఉన్నాయి. ఇది చూడండి, లైట్ ఆరెంజ్ ఎంత బాగుందో ఉంటాయండి ఈ ఫ్లవర్స్. పొద్దున్నే వీటిని చూస్తూ నడుస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది ఈ ఫ్లవర్స్ అన్నీ చూస్తుంటే. ఇవి చూడండి, డార్క్ ఆరెంజ్ కలర్లో ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా బ్లడ్ రెడ్ కూడా ఉంది. ఇవి చూడండి ఈ ఫ్లవర్స్ అన్నీ.